ఇంకొకసారి చంద్రశేఖరేంద్ర సరస్వతి గోదావరి పుష్కరాలకు వెళ్ళారట. బాబుగారు పుష్కరాలన్నిటికీ వెళ్ళేవారు కదా! గోదావరి పుష్కరాలకు వెళ్ళినప్పుడు సరే ఆయన పరమాచార్య నచ్చాట ఒక వంద వంద అడుగులు నూట యాభై అడుగులు వేశారట. వేసేసరికి బాబుగారి మెడలో శ్రీచక్రానికి దండం పెట్టుకున్నారు. ఆయన శ్రీచక్రార్చనే చంద్ర ఎవరైనా వీళ్ళంతా అనగానే ఆయన చంద్రశేఖరేంద్ర సరస్వతి వెనక్కి వచ్చాట. వచ్చి బాబుగారి దగ్గరికి వచ్చాట. నీ పేరేమిటన్నట్ట. బాబు అన్నట్టు. అంతేనా ఇంకా ఉన్న పేర్లు ఉన్నాయన్నారు. సాయంత్రం ఒకసారి కలన్నారు. ప్రయత్నిస్తాను. అలా ఆయన దారి అయింది, ఈయన దారి. ఈ వీళ్ళలో ఏమిటంటేనండి, బాబుగారు ఓ మాట చెప్పారు. వీళ్ళు సాధకులు బాబుగారు వాళ్ళంతా. ఒకసారి రామ అంటే వచ్చిన పుణ్యం అది చదివిన దానికంటే ఎక్కువ అంటారు. వాళ్ళు ప్రాక్టికల్గా సాధన. వాళ్ళు ఇప్పుడు ఉపనిషత్తులు వేదాలు అవి అవి డెఫినెట్గా అవి చాలా గొప్పవి. బాబుగారు బాబుగారు ఒకసారి కళ్ళ నీళ్ళు చేసుకున్నారు, అవి నేర్చుకోలేకపోయాను. అలాగే బాబుగారు వేదాలు నేర్పించిన ఫోటో ఒకటి ఉంది. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్కటి. బాబుగారు బాబుగారి ఫోటో మీరు చూశారో లేదో, బాబుగారు వేదాలు నేర్పిస్తున్నది ఒక ఫోటో ఉంది.
మీ దగ్గర ఉందండి అది?
నా దగ్గర బాపిరాజు దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలి వాడు పంపించిన ఫోటోలన్నీ. ఆ ఫోటో ఒకటి చేయించరా అని చెప్పా బా బాపిరాజు గారితో. ఆ ఫోటో ఒకటి లామినేట్ చేయించి ఇవ్వరా అన్న. అది ఎవడో రాంబాబు అన్నవాడికి ఇచ్చాడు, ఆ ఫోటోనే గాయబ్ చేశాడు వాడు. బాబుగారిది కూర్చుని వేదాలు చదువుతూ దొరుకుతుంది ఎక్కడైనా ఉంటే ఉంటే పంపిస్తానులేండి, వాడిని పంపించమని చెబుతా బాపిరాజు గారిని. వేదాలు ఇప్పుడు ఈ అదే ఏ ఏ జన్మలోనో అయి ఉంటుంది. ఈ జన్మకు వచ్చేసరికి ఆ వేదం పుస్తకాలు ఉన్నాయి, ఆనందరాజు గారి ఇంట్లో ఉన్నాయి పుస్తకాలు, దాని మీద పూలు అవి వేసి ఉంటాయి.
వేదం ఉన్నాయన.
అది అలాగే ఒకటి ఏంటంటే నేను చెప్పగా
ఉపాసన ఆన్యస్వాపన నైతల్.
అది బాపుగారు చెప్పింది అది అదొకటి. అదేంటంటే ఒకసారి బాపుగారు చెప్పింది ఇది, త్రిపురాంతకం హిల్స్లో వీళ్ళంతా చేరేవారు. బాలా త్రిపుర సుందరి అక్కడ ఉన్న అమ్మవారు కట్టమాల అదంతా త్రిపురాంతకం వెళ్ళారో లేదో, బాలోపాసన చేసిన తర్వాత అక్కడ త్రిపురాంతకం హిల్స్లో ఈ సాధకులంతా చేరుతారట సాయంత్రం అయ్యేసరికి. సాయంత్రం రాత్రి వేళ ఎవరు వెళ్ళరు, నెత్తులు కుక్కుని పోతారని భయం అక్కడ. ఏది ఆ త్రిపురాంతకం. వీళ్ళంతా చేరంగానే అందులో ఒక పెద్ద ఆయన ఒక పెద్దాయన్ని వీళ్ళు గురువులా భావించేవారు. అనగానే ఈయన్ని కూర్చోమని చెప్పాడట బాబు గారిని. కూర్చోలేదుట. రెండు సార్లు చెప్పాట, మూడోసారి చెప్పిన తర్వాత కూర్చోలేదుట. కూర్చోకపోతే గురు ధిక్కారం కింద వస్తుంది కదా అని అన్నారు సార్. నా ప్రభు అక్కడ నుంచుని ఉండగా నేను కూర్చోనని అన్నా. ఎవరు ప్రభు అనగానే దత్తాత్రేయుడు సంపర్క ఇంకెంత కార్డులు వేసుకున్నా. బాబు గారిని ఒక్క లంపకాయ కొట్టాడు బాబు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఎందుకు కొట్టానో తెలుసా అన్నారు. ఎందుకు ఇలాంటి అల్పులతో స్నేహం చేస్తున్నాను ఏ బాబు గారు. వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఈ ఉపాసన ఉంటుంది కదండి. బాబుగారు మొట్టమొదట బాలోపాసన చేసిన తర్వాత తర్వాత దత్తాత్రేయోపాసన. దత్తాత్రేయ ఉపాసన అయిన తర్వాత వీళ్ళు ఒక ఉపాసనా దైవాన్ని ప్రభువులా భావిస్తారట. గైడెన్స్ అంతా వాళ్ళదే, వేరేది ఉండదు. ఈయన బాబుగారికి దత్తాత్రేయుడు, అందుకనే దత్తస్వరూపం. ఈయన బాబుగారు కూడా ఒక మీరు పాత ఫోటో చూస్తే ప్రహ్లాదుడు ఫోటో అలాగే ఉంటుంది. దత్తాత్రేయుడు ప్రహ్లాదుడు ఓల్డ్ ఫోటో బాబుగారిలానే ఉంటాయి. అనగానే ఆ దత్తాత్రేయ ఉపాసన, దత్తాత్రేయ ఉపాసన అయిన తర్వాత హనుమతోపాసన. హనుమతోప హనుమంతుడికి పంచముఖాలు, ఒక్కొక్క ముఖానికి సెవెన్ ఇయర్స్ చేయాలి సాధన. అందులో అంతర్వేది నృసింహముఖం. బాబుగారు నృసింహముఖం అనుకుని ఐదు ఆరు చోట్ల కూర్చున్నారట. వీటి కూర్చోగానే ఇప్పుడు ఏదో వట వరకు వట వృక్షం కింద కూర్చోమనగానే వీళ్ళు కూర్చుని సాధన చేస్తూనే ఉంటారు. సాధన ఏడాది రెండేళ్ళు చేసినారో పాజిటివ్ సిమ్టమ్స్ వస్తే కంటిన్యూ చేస్తారు, లేకపోతే వెళ్ళి ఆ నదిగట్టు కూర్చో అంటే అక్కడ కూ వేరే పని అది చేయాల్సిందే సాధనే. అలా అలా అనుకునే ఐదు చోట్ల ఆరు చోట్ల కూర్చున్నా అని అంటూ ఉండే. ఇక వయసు మనం లెక్క వేసుకోవచ్చు, ఒక ముఖానికి ఇంత పడితే పంచముఖాలు. అది అయిన తర్వాత రామోపాసన చాలా ఉత్కృష్టమైంది రామోపాసన. నేను అనుకోవటం రాజుల ఇళ్లలో ఉండటం అదంతా బహుశా రామోపాసన. రామ బాబుగారు ఋగ్వేద ఋగ్వేది ఆత్రేయ గోత్రం. ఆయన ఈ నేపాల్లో అనసూయాశ్రమం, అనసూయది తల్లి అనే దత్తాత్రేయుడి తల్లి ఆవిడే. నన్ను అనేవారు, ఒరే విమానంలో నన్ను ఖట్మండు తీసుకెళ్ళరా అనేవారు పాపం నాలుగైదు సార్లు అన్నారు. నవ్వు ఊరుకునేవాడిని. ఏదో చెబుతారు కదరా మీ నాన్ననో మీ అన్నయ్య అనో ఏదో చెప్పి తీసుకెళ్ళరా అనేవారు. కానీ ఒకటి ఉందండి మహానుభావులు వీళ్ళది రెండు మూడు విషయాలు ఉన్నాయి నేను ఎక్కడే చూసింది. ఈ మహానుభావులు వరస కలిపితే వాడు అదృష్టమే. నేను చెప్పే కదా ఒకసారి బాధపడుతుంటే తమ్ముడు లాంటి వాడు. తర్వాత ఇంకోసారి అన్నారు మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పే మ- ఏడు సంవత్సరాల తర్వాత నాకు ఆ ఆఫీసులో కనపడ్డారు. ఆఫీస్కి మల్లికార్జునరావు తీసుకొచ్చాడు. ఈ- ఈయన వేరే మల్లికార్జునరావు, ఈయన టెలిఫోన్ ఆపరేటర్ అసెంబ్లీలో, ఈయన ఋషి వాళ్ళ బావమరుదుడు. బాబుగారు గడ్డం అది ఉండి రాగానే ఇంకో ఆయన రామారావు గారని మా ఆఫీసర్, మంచి ఫ్రెండ్ నాకు. ఆయన చూస్తున్నాడు, మంచి కళకళలాడిపోతుంది అంతా, ఫుల్ జనం, ఆ బుకింగ్ ఆఫీస్ అంతా. నా క్యాష్ కౌంటర్లో ఉన్న టికెట్లు అమ్ముతూ క్యాష్ కలెక్షన్ అనగానే మల్లికార్జునరావు తీసుకొచ్చాడు బాబు గారిని. సార్ రాజేశ్వరరావు గారు ఆయన వచ్చారు. తీశాడు బాబు గారు బ్యాక్ వదిలేసా. పక్కన ఎవడో కూర్చుంటాడు, అరే చూసుకోరా అన్న. చూస్తాను బయటకు వచ్చా. నేను బయటికి రా అన్నాను. నాన్న ఎలా ఉన్నావురా రాజు? ఒరే పని చూసుకోరా ముందరా అన్నారు. నేను చూసుకుంటాను, రేపు పని చూసుకున్న సాయంత్రం ద్వారా ఆ, నేను ద్వారకా హోటల్లో దిగాను, ఎస్కే శర్మ అన్న పేరుతో రూమ్ తీసుకున్నాను, ఉం, నువ్వు రా అన్నారు. ఓ పెట్టి రెండు రోజులు సెలవు పెట్టి బాబు గారితోనే ఉండి ఓ సినిమా చూసాం, బాబు గారితోనే ఉన్నాం, అక్కడ ఉన్నాం. ఆ తర్వాత రాధాకృష్ణ గారి ఇంట్లో భోజనం చేసిన తర్వాత మా ఇంటికి వస్తా అన్నారు. వచ్చారు. చెప్పా కదా, మా ఇంటికి వచ్చిన రోజు ఆ సరైన కుర్చీ కూడా లేదు. ఆ, ఎక్కడ కూడా సరిగ్గా మ- పడిపోతారేమో అని భయం నాకు. ఆ, అనంగానే అది అయిన తర్వాత ఎరా ఏట్రా మర్చిపోయా నీ పుట్టినరోజు ఎప్పుడు రా అని అడిగారు. వైశాఖ శుద్ధ త్రయోదశి అండి. ఒరే నాది పంచమిరా, నాకంటే నీకంటే ఎనిమిది రోజులు పెద్దవాడిని రా నేను. ఇదే మాట అన్నారు, నీకంటే ఎనిమిది రోజులు పెద్దవాడిని రా, ఒరే రేపు భోజనం చేయను రా, భోజనానికి వస్తా అన్నారు ముందర. నేను భోజనం చేయను రా, రేపు చంద్రగ్రహణం ఉంది, నువ్వు కూడా గ్రహణం అవగానే స్నానం చెయ్యను. అలాగే అక్కడ ఒకసారి ఆ ద్వారకా హోటల్లో ఉండగా ఎరా లలితా సహస్రనామం చదువు ఒకసారి అన్నా. శ్రీమాత్రే నమః అనగానే రే మళ్ళీ వెళ్ళి ఆలు నేర్చుకోరా అన్నా. ఆ? ఆ. అలాగే ఇంకోసారి ఏంటంటే ఇప్పుడు బా- బాబుగారు ఏదైనా అదృష్టం ఉంటే తప్ప కాదని నేను ఎందుకంటున్నా అంటే కొన్ని కొన్ని విషయాల్లో పాపం ఈ బాపిరాజు ఒకసారి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేయంగానే బాపిరాజు కోడలు అంటే నాకు అసలు అభిమానం. ఏమ్మా తల్లి ఎలా ఉన్నావు అని అనగానే, "ఆ, అంకుల్ బాబుగారు వచ్చారు, ద్వారకా హోటల్లో ఉన్నారు అనగానే, ఇంకో ద్వారకా హోటల్లో ఉన్నారు అనగానే మనకేముంది అనగా ఓ- ఓ- ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చారు బాబుగారు. బాపిరాజు ఇంటికి వచ్చినప్పుడు ఆ, బాపిరాజు ఫోన్ చేశాడు నాకు. అనగానే ఇంటికి ఫోన్ చేస్తే, "ఏ వద్దురా ఇప్పుడు ఎవరు వద్దురా అన్నారు. అనగానే ఈవిడ చెప్పింది, కనీసం నేను రానండి, ఆయన నా ఈ- ఈయన వస్తారండి. మా మామయ్య కూతురు ఏదో ఆ? అనగానే సరే పంపించవే వాడిని అన్నా. అనగానే నేను వెళ్ళే దండం పెట్టుకున్నా.
ఇప్పుడు కాస్త ఇండిఫరెంట్ వాళ్ళు. మీరు చూస్తూ ఉంటే కదా సార్, బాలోన్మాత పిశాచ అని చెప్పి రకరకాల ఏ టైంలో ఏ రకంగా ఉంటారో తెలియదు. ఒక్కొక్కసారి కో- మనం చెప్పినప్పుడు చెప్పాక ఒకసారి కోపడ్డారు.